ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. పెండింగ్ డిఏలను వెంటనే చెల్లించాలి అంటూ టీఎస్యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి పెన్నెం రాజు చెప్పడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగోపాధ్యాయులకు పెండింగ్లో ఉన్న 5 విడతల కరువు భత్యాన్ని వెంటనే విడుదల చేయాలని టీఎస్యూటీఎఫ్ హన్మకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి పెన్నెం రాజు డిమాండ్ చేశారు. శనివారం దామోదర మండలంలోని మహాత్మా జ్యోతిరావు పూలే సాంఘిక సంక్షేమ పాఠశాలలో ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన విధంగా పెండింగ్లో ఉన్నటువంటి 5 విడతల కరువు భత్యాలను విడుదల చేయాలని, పీఆర్సీ నివేదికను తెప్పించుకొని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. బదిలీలు, పదోన్నతుల షెడ్యూల్ వెంటనే ప్రకటించి ఖాళీగా ఉన్న ప్రధాన ఉపాధ్యాయ పోస్టులను, డైట్ లెక్చరర్స్, డిప్యూటీ డిఈఓల పోస్టులను వెంటనే భర్తీ చేయాలని ఆయన చెప్పడం జరిగింది. అలాగే గురుకుల పాఠశాల పనివేళలు కూడా మార్చాలని, గురుకుల పాఠశాలలో కేర్ టేకర్లు వెంటనే నియమించాలని, కేజీబీ ఉపాధ్యాయులకు మినిమం టైం స్కేల్ ప్రకటించాలని, ఇలా కొన్ని కొన్ని డిమాండ్స్ అయితే వారు చేయడం జరిగింది.